మరి ఇన్ని విషయాలు తెలిసిపోయాయి కదా. ఇన్ని విషయాలు తెలిసినప్పుడు ఇక్కడ ఏంటనంటే మనకి ఇందులో స్టోరీ క్లైమాక్స్ ఎలా ఉంటదంటే సినిమా ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడే ఎండ్ అవుతుంది అనమాట. అదే ఊర్లో జనాలందరూ కూడా హీరో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఏంటనంటే ఆ విలన్ అందరినీ ఆ రోజు చంపేసిన తర్వాత కూడా వాళ్ళ ఊరికి ఇంకా మంచి జరుగుతుంది, తనకు వాళ్ళ కోసం వాళ్ళని రక్షించడానికి ఎవరొకరు వస్తారు అని అనుకుంటూ ఉంటారు. అదే టైంలో వాళ్ళ ఫ్యామిలీ అంటే విలన్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చి మొత్తం అది ల్యాండ్ అంతా తీసేసుకుందాం అనుకున్న టైంలో మన హీరో అక్కడికి వస్తాడనమాట. హీరోయిన్ అందరు అక్కడే ఉంటారు. అక్కడ మంచి ఫైట్ జరుగుతుంది. అంటే ఆ ప్లేస్ కానీ అంటే తన స్టోరీ ఎక్కడైతే విలన్ వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళ ఊరిని ఎక్కడైతే నాశనం చేయాలనుకున్నాడో అక్కడే మొత్తం తిరిగి సంపాదించుకోవడానికి అన్నట్టుగా విజువలైజేషన్గా అదే ఊర్లో మళ్ళా ఈ ఫైట్ సీక్వెన్స్ అనేది ప్లాన్ చేశారు. అక్కడ మంచి కంప్లీట్గా ఫైట్ జరుగుతుంది. ఎవరికి రావాల్సిన ఆస్తిని వాళ్ళకి పనిచేసి మన హీరో హీరోయిన్ అయితే కలిసిపోతారు.